అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మతంలో ప్రతి పండుగకు దాని సొంత ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉంది. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఒకటి శ్రీకృష్ణ అవతారం. దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ కోసం శ్రీకృష్ణుడిగా అవతారం దాల్చాడు. ఆయన జన్మించిన రోజున జన్మాష్టమి పండుగగా జరుపుకుంటారు. హిందువులు జరుపుకునే పండుగలలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఒకటి. ఈ రోజున శ్రీకృష్ణుడిని పూజిస్తారు, ఉపవాసం పాటిస్తారు. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోజున శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకుంటారు. ఈ రోజున నిశిత కాలములో భగవంతుడిని పూజిస్తారు. 10 అవతారాలలో విష్ణువు 9వ అవతారం శ్రీకృష్ణుడు. ఈ రోజున శ్రీకృష్ణుడు బాలరూపాన్ని పూజిస్తారు. 2025 సంవత్సరంలో కృష్ణ జన్మాష్టమి, జన్మాష్టమి లేదా గోకులాష్టమి ఏ రోజున జరుపుకోవాలో ఈరోజు తెలుసుకుందాం. అయితే పరమ పవిత్రమైన శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు 16వ తేదీన శనివారం రాబోతుంది. ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడిని ఆరాధిస్తే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువుని పూజించినట్లే. అంతేకాకుండా కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామిని కూడా పూజించినట్లే. ఈ విధంగా శ్రీకృష్ణాష్టమి రోజును ఈ నియమాలు పాటించినట్లయితే ఆ నారాయణుడి ఆశీస్సులు, శ్రీకృష్ణుడి ఆశీస్సులు మీ పైన, మీ కుటుంబం పైన తప్పకుండా ఉంటుంది. మీకు అష్టైశ్వర్యాలు, మంచి ఆరోగ్యం, సమాజంలో ఉన్నత హోదా, కీర్తి ప్రతిష్టలను ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కూడా పొందవచ్చు. కావున ఈ కృష్ణాష్టమి పండుగ పర్వదినాన అష్టమి గడియలు, కృష్ణాష్టమి ఎప్పుడు జరుపుకోవాలి, ఏ విధంగా పూజ చేయాలి, శ్రీకృష్ణుని ఎలా ఆరాధించాలి, ఏ మంత్రము జపించాలి, ఏ ఏ నైవేద్యాలు పెట్టాలి, ఏ ఏ వస్తువులు తెచ్చుకోవాలి, ఏ పనులు చేయకూడదు అన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. జన్మాష్టమి 2025 తిథి అష్టమి తిథి ఆగస్టు 15, 2025న రాత్రి 11:49 గంటలకు ప్రారంభమవుతుంది. అష్టమి తిథి ఆగస్టు 16న 2025న రాత్రి 9:34 ముగుస్తుంది. పగలు తిథిని పరిగణిస్తారు కనుక ఈ ఏడాది శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఆగస్టు 16వ తేదీన జరుపుకోవాల్సి ఉంటుంది. అందుకే జన్మాష్టమి ఉపవాసం రోజు 2025 ఆగస్టు 16 శనివారం నాడు పాటిస్తారు. ఈరోజు నిషిద్ధ పూజా సమయం మధ్యాహ్నం 12:04 నుంచి 12:47 వరకు ఉంటుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి ఉపవాసము ఆగస్టు 17న ఉదయం 5:51 గంటలకు ఆచరించవచ్చు. శ్రీకృష్ణ జన్మాష్టమి వ్రతం రోజున నిశిత కాలంలో అంటే రాత్రి సమయంలో శ్రీ బాలకృష్ణుడిని పూర్తి నియమనిష్టములతో పూజించిన తర్వాత రోహిణి నక్షత్రం అష్టమి తిథి ముగిసిన తర్వాత ఉపవాసం విరమించాలి. అష్టమి తిథి రోహిణి నక్షత్రం ముగిసి సూర్యోదయం జరిగిన తర్వాత జన్మాష్టమి ఉపవాసాన్ని విరమించాలి. అయితే కృష్ణాష్టమి ఎప్పుడు జరుపుకోవాలి? సాధారణంగా జన్మతిథి జరుపుకున్నప్పుడు సూర్యోదయానికి తిథి ఉండేలా చూసుకుంటారు. నక్షత్రం ఓ రోజు అటు ఇటుగా ఉన్నప్పటికీ తిథిని మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. అందుకే పంచాంగకర్తలంతా ఆగస్టు 16 శనివారం రోజున అష్టమి తిథి ఉండటంతో ఈరోజే కృష్ణాష్టమి అని నిర్ణయించారు. శ్రావణ మాసంలో అమావాస్య ముందు వచ్చే అష్టమి రోజు అర్ధరాత్రి జన్మించిన శ్రీ చిన్ని కృష్ణుడు మర్నాడు సూర్యోదయానికి గోకులంలో నందుడి ఇంట్లో యశోద దగ్గరకు చేరుకున్నాడు. అయితే వైష్ణవులు మాత్రం రోహిణితో కూడిన అష్టమిని కృష్ణాష్టమి వేడుకలు చేసుకుంటారు. పండుగలన్నీ తిథులను పరిగణలోకి తీసుకుని నిర్ణయిస్తారు. ఏ రోజు సూర్యోదయానికి తిథి ఉంటే ఆ రోజునే పరిగణలోకి తీసుకుంటారు. అయితే కొన్ని పండుగల విషయంలో రోజంతా తిథి ఉండగా ప్రధానంగా భావిస్తారు. ఈసారి కృష్ణాష్టమి విషయంలో ఆగస్టు 16 శనివారమే పండగ అని పండితులు నిర్ణయించారు. అయితే ఆ రోజు సూర్యోదయం తర్వాత అష్టమి తిథి వచ్చింది. మర్నాడు ఆగస్టు 17 ఆదివారము సూర్యోదయం అయిన వెంటనే నవమి వచ్చేస్తుంది. అందుకే ఆగస్టు 16 శనివారమే కృష్ణాష్టమి జరుపుకోవాలి. శ్రీకృష్ణుడి అవతారం. శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ఇది కృష్ణుడు పుట్టినరోజు. మహావిష్ణువు యొక్క అవతారాల్లో 8వ అవతారం శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణుడు నారాయణుడు అవతారాల్లో పరిపూర్ణత అవతారంగా కొలవబడ్డాడు. జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు. అలా ద్వాపర యుగంలో ధర్మాచరణ క్షీణించి దశకు చేరుకోవటంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడు అవతారం ఎత్తాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణ అవతారం జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం. దేవకి వసుదేవులకు దేవకి 8వ గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధి కాలమందు శుక్ల సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణి నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించాడు. చంద్రమాన పంచాంగం ప్రకారం శ్రవణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణి నక్షత్రం కొద్దిసేపు చంద్రయుక్తమై ఉంటుంది. కృష్ణుని జన్మదినోత్సవం సందర్భంగా కాబట్టి దీనిని జన్మాష్టమి అని కూడా అంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయ్యింది. శ్రీకృష్ణ జయంతి, శ్రీకృష్ణ జయంతి అని కూడా పిలువబడుతుంది. ఇప్పటికే శ్రీకృష్ణుడు జన్మించి 5250 సంవత్సరాలు అయ్యిందని అంచనా. ఈ రోజున చిన్ని కృష్ణుని భక్తితో ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి.
పూజా విధానం. శ్రీకృష్ణాష్టమి రోజున సూర్యోదయానికి ముందే తెల్లవారుజామునే నిద్ర లేచి అన్ని పనులు పూర్తి చేసుకోవాలి. తలంటు స్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించాలి. ఈ రోజున గడపకు పసుపు కుంకుమలతో పూజించి గుమ్మాలకు తోరణాలు కట్టాలి. చిన్ని కృష్ణ ఇంట్లోకి వస్తున్నట్టుగా పాదాలు చిత్రించుకోవాలి. మీ ఇంట్లో పూజ గదిలో శ్రీకృష్ణుడు ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే చక్కగా గంధం కుంకుమతో బొట్లు పెట్టి పూలు పెట్టి దీపారాధన చేయాలి. ముఖ్యంగా ఈరోజు శ్రీకృష్ణుడికి తులసి మాల సమర్పిస్తే ఆయన చాలా మురిసిపోతారు. తులసి అంటే శ్రీకృష్ణుడికి చాలా ప్రీతి కాబట్టి పూజలో తప్పకుండా తులసి మాల ఉండేలా చూసుకోండి. ఈరోజు శ్రీకృష్ణుడి ఆలయానికి వెళ్ళి ఆ పరమాత్ముడి దర్శనం చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజున ఉపవాసం ఉండి శ్రీకృష్ణుడిని పూజించినట్లయితే చాలా మంచిది. అలాగే మీకున్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు సంతోషం, అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. ఈ రోజున చిన్ని కృష్ణుడిని మూడు రకాలుగా ఆరాధిస్తారు. సూర్యోదయానికి ముందు, మధ్యాహ్నం వేళ, అలాగే రాత్రి సమయంలో ఈ విధంగా ఆరాధిస్తారు, పూజిస్తారు. మొదటి ఆరాధన ఈ రోజు సూర్యోదయానికి ముందే శ్రీకృష్ణుడిని పూజిస్తారు. ముఖ్యంగా ఉపవాసం ఉండేవారు శ్రీకృష్ణుడిని ఇలా ఆరాధిస్తారు. రెండో ఆరాధన మధ్యాహ్నం 12, అంటే ఆ రోజు మురళీకృష్ణ జన్మించింది అర్ధరాత్రి సమయంలో కాబట్టి తమ కోరికలని నియంత్రించుకొని అర్ధరాత్రి తర్వాత ఉపవాసం మానేస్తారు. మూడో ఆరాధన ఈరోజు ముఖ్యంగా ఉపవాసం ఉండి రాత్రికి శ్రీకృష్ణ లీలలు కథలతో జాగరణ చేసి మరుసటి రోజు భోజనం చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా స్వామికి సంబంధించిన అష్టోత్తరం, బాలకృష్ణ స్తోత్రం, శ్రీకృష్ణ సహస్రనామాలు, అలానే భాగవతంలోని దశమ స్కందం చదవాలి. అలానే ఆలయాల్లో అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామం పూజ చేస్తే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. శ్రీకృష్ణాష్టమి రోజున ఈ మంత్రాన్ని తప్పకుండా పఠించాలి. శ్రీకృష్ణ పరబ్రహ్మనే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పాటిస్తే చాలా మంచిది. స్కంద పురాణం ప్రకారం శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుని పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుంది. అలానే సంతానం లేక బాధపడేవారు ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుని పూజిస్తే బుడి బుడి అడుగుల చిన్నారి కృష్ణుడు తమ జీవితంలోనూ అడుగు పెడతారని విశ్వసిస్తారు. సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు ఈ రోజున శ్రీకృష్ణుని పూజించి ఆరాధించి శ్రీకృష్ణునికి వెన్నె అటుకుల పాయసం చేసి నైవేద్యంగా పెడితే తప్పకుండా మీకు సంతానం కలుగుతుంది. శ్రీకృష్ణుడికి పెట్టవలసిన నైవేద్యాలు. ఈ రోజున శ్రీకృష్ణుడికి వివిధ రకాల నైవేద్యాలు సమర్పించాలి. మొత్తం 56 రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. అయితే అందరికీ 56 రకాల వంటలను ఆయనకు ఇవ్వడం కష్టం. కాబట్టి వాటి స్థానంలో వెన్నెతో తయారు చేసిన ఏదైనా తీపి వంటకం లేదా వెన్నెను శ్రీకృష్ణుడికి సమర్పించుకోవచ్చు. లేదా కాసిన్ని అటుకులలో కొంచెం బెల్లం వేసి సమర్పించిన ఆ కృష్ణుడు ఎంతో సంతోషపడతాడు. ఫలితంగా మనల్ని ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచడమే కాకుండా మన కోరికలను తీరుస్తాడు. శ్రీకృష్ణాష్టమి నాడు ఇంటికి ముఖ్యంగా తెచ్చుకోవాల్సిన వస్తువులు. మొదటి వస్తువు నెమలి. అంటే కృష్ణుడికి ఎంతో ఇష్టం. ఈ నెమలి ఈకలను ఇంట్లో పూజ మందిరంలో పెట్టి పూజిస్తే కృష్ణుని మహిమ లీలలు ఎంతో ఉంటాయో ఊహించలేము. నెగిటివ్ ఎనర్జీని తిప్పికొట్టే శక్తి నెమలి ఈకలకు ఉంది. నెమలి కానీ మీ ఇంట్లో ఉండే పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ మనసు ఉప్పొంగిపోతుంది. చూడటానికి చాలా అందంగా కూడా ఉంటుంది. కానీ ముఖ్య విషయం ఏమిటంటే నెమలి ఈకలను నెమలి నుండి పీకి తీసుకురాకూడదు. నెమలి నుండి ఇప్పుడు బయటికి నెమలి ఈకలను అమ్ముతూ ఉన్నారు. అవి మాత్రమే తెచ్చుకోవాలి. ఈ కృష్ణాష్టమి రోజు కొన్ని తెచ్చుకొని ఇంట్లో ఉత్తరం గోడకు తగిలించి పెట్టండి. కృష్ణుడు అనుగ్రహంతో మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇకపోతే రెండో వస్తువు ఏమిటంటే వెన్నె. ఆవు పాల నుండి తీసిన ఆవు వెన్నె అంటే కృష్ణుడికి చాలా ఇష్టం. కృష్ణాష్టమి రోజు స్వచ్ఛమైన వెన్నెను బయట నుండి తెచ్చుకున్న లేదా ఇంటిలోనే తయారు చేసుకున్న చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే వెన్నె అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శ్రీకృష్ణుడు దొంగతనం చేస్తూ ఉండేవాడు. అందుకే శ్రీకృష్ణుడిని వెన్న దొంగ అని కూడా అంటారు. కృష్ణాష్టమి రోజు ఎవరైతే వెన్నెని ఇంటికి తెచ్చుకొని ఆ వెన్నెని శ్రీకృష్ణుడికి నివేదన చేస్తే తిండికి, బట్టకు, ధనానికి లోటు రాదు. పాల నుండి పెరుగు వస్తుంది. ఆ పెరుగు నిలువ ఉంటుంది. పెరుగు నుండి వెన్నె వస్తుంది. ఆ వెన్నె 10 నుండి 15 రోజులు నిలువ ఉంటుంది. కానీ ఆ వెన్నెని కాల్చి నెయ్యి చేస్తే సంవత్సరాల పాటు నిలువ ఉంటుంది. 3 గంటల్లో పాడైపోయే పాల నుండి ఏళ్ళ తరబడి పాడవకుండా ఉండే నెయ్యి ఎలా దాగి ఉంటుందో ప్రతి మనిషిలో కూడా కృష్ణతత్వం దాగి ఉంటుంది. దానిని వెలికి తీయాలనే సందేశాన్ని పాలు, పెరుగు, వెన్నె, నెయ్యి అందిస్తాయి. ఈ కృష్ణ అష్టమి రోజున ఇంటికి తెచ్చుకోవలసిన మూడవ వస్తువు ఏమిటంటే వేణువు. వేణువు అనే పిల్లన గ్రేవి అని కూడా అంటారు. పిల్లన గ్రేవి అనేది ఒక సంగీత వాయిద్యం. శ్రీకృష్ణుడు ఎప్పుడు కూడా ఈ పిల్లన గ్రోవిని వాయిస్తూ అందరినీ మైమరిపింపచేస్తూ ఉండేవాడు. సంగీతానికి రాళ్లను కూడా కరిగించే శక్తి ఉంది. ఈ పిల్లన గ్రోవి శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. కనుక ఈరోజు పిల్లన గ్రోవి ఒకటి కొని తెచ్చి పూజ గదిలో ఒక రోజంతా ఉంచి మరునాడు ఎవరైనా సరే చిన్న పిల్లలకు గిఫ్ట్గా ఇస్తే చాలా మంచిది. నాలుగవ వస్తువు తులసి.
మొక్క. ఈ కృష్ణాష్టమి రోజున చక్కగా ఒక తులసి మొక్కను తెచ్చి ఇంట్లో నాటుకుంటే చాలా మంచిది. మరి ఎవరి ఇంట్లో అయితే అసలు తులసి మొక్క లేదు వారు ఈరోజు తులసి మొక్కను తెచ్చి తోటలో నాటుకోవచ్చు. కొంతమంది పూజ చేయడానికి కాకుండా కేవలం తులసి ఆకుల కోసం తులసి చెట్టును పెంచుదాం అనుకుంటారు. అంటే ఆకులను పూజలో వాడుకోవడం కోసం ప్రత్యేకంగా చెట్టును పెంచాలి అనుకుంటారు. అలాంటి వారు కూడా ఈరోజు తులసి చెట్టును తెచ్చి నాటుకోవచ్చు. ఇలా ఎవరైతే తులసి చెట్టును కృష్ణాష్టమి రోజు ఇంటికి తెచ్చుకుంటారో వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి, కష్టాలను కూడా పోతాయి, చక్కటి ఉపయోగాలు కలుగుతాయి, మీ అప్పులు కూడా తీరిపోతాయి. అలాగే శ్రీకృష్ణాష్టమి రోజు తప్పనిసరిగా ఈ ఆకులతో కానీ తులసి మాలతో శ్రీకృష్ణుడిని అర్పించండి. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, రాజయోగం పడుతుంది. చివరిగా ఐదవ వస్తువు గోవు బొమ్మ. అవును, ఈ శ్రీకృష్ణాష్టమి రోజు చక్కగా ఒక గోవు దూడ కలిసి ఉన్న బొమ్మ కానీ లేదా సింగిల్గా ఉన్న గోవు బొమ్మ కానీ కొని తెచ్చుకొని పూజా మందిరంలో కృష్ణుడి ఫోటో దగ్గర పెడితే చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఎందుకంటే శ్రీకృష్ణాష్టమి రోజున ఎవరైతే తీవ్రమైన అప్పుల బాధలతో ఉన్నారో, ధన సమస్యతో బాధపడుతూ ఉన్నారో వారు గోవు బొమ్మను తెచ్చి పూజ గదిలో పెట్టుకుంటే తప్పకుండా మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అంతేకాకుండా ఈ రోజున గోవు కనిపిస్తే ఏదైనా ఆహారం తినిపిస్తే మీకు శుభాలు కలుగుతాయి. అంతేకాకుండా లక్ష్మీదేవి పుట్టింది పాల సముద్రంలో కాబట్టి పాలు ఇచ్చే గోవుని ఈరోజు పూజించి ఆహారం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అష్టైశ్వర్యాలని ఆ తల్లి ప్రసాదిస్తుంది. ఈ కృష్ణాష్టమి రోజున ఉట్టి కొడతారు. శ్రీకృష్ణుడికి ఉట్టి కొట్టడం అంటే చాలా ఇష్టం. ఉట్టి కొట్టడంలో శ్రీకృష్ణుడి తర్వాతే ఎవరైనా అంతటి మహాదేవుడు కృష్ణుడు. అందుకే ఉట్ల పండుగ అని కూడా అంటారు. ఉట్టి కొట్టడం సంబరం చిన్నారుల్లోనూ యువతల్లోనూ ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది. ఇంటికి వెళ్ళి మట్టి కుండల్లో పెరుగు, పాలు, చిల్లర డబ్బులు సేకరించి దానిని ఉట్టిలో పెట్టి ఆ తర్వాత పొడవైన తాడుతో కట్టి కిందికి పైకి లాగుతూ ఉంటే ఆ ఉట్టిని పగలగొట్టడానికి వేరొకరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మొత్తానికి ఒక్కరిగా కానీ సమిష్టిగా కానీ ఉట్టి కొట్టే వేడుకలు జరుపుకుంటారు. అలాగే ప్రతి ఇంట్లోనూ బుడి బుడి అడుగులు వేసే బుడతలు శ్రీకృష్ణ వేషధారణలో కనిపిస్తారు. ఇంతటి గొప్ప మహత్తరమైన శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుడికి పూజలు చేసి త్వరిత ఈ కృష్ణాష్టమి ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషాన్ని, విజయాలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. అయితే ముఖ్యంగా ఈ శ్రీకృష్ణాష్టమి నాడు అస్సలు చేయకూడని పనులు. శ్రీకృష్ణాష్టమి రోజున కొన్ని పనులు, తప్పు పనులు అస్సలు చేయకూడదు. కాదని చేస్తే కష్టాలు వస్తాయని, లక్ష్మీదేవి దూరం అవుతుందని శాస్త్రం చెబుతుంది. ఈరోజు చిన్న పిల్లలందరిలోనూ శ్రీకృష్ణుడిని చూడాలి. ఈరోజు అల్లరి చేసే వారిని తిట్టడం, కొట్టడం వంటి పనులు అసలు చేయకూడదు. పేద పిల్లలకు డబ్బులు కానీ, చాక్లెట్లు కానీ, బట్టలు కానీ ఇస్తే చాలా మంచిది. కృష్ణాష్టమి రోజు నెలసరిలో ఉన్న ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. ఈ కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవులను కొట్టి హింసించిన తరతరాలకు తరగని దరిద్రం చుట్టుకుంటుంది. ఇంటికి అస్సలు మంచి కాదు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున భార్యాభర్తల సంగమం నిషేధం. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యము, మాంసం జోలికి వెళ్ళకూడదు. ఈ కృష్ణాష్టమి రోజు తులసి ఆకులను ఆడవారు తుంచకూడదు. మగవారితోని కొయ్యమని చెప్పాలి. ఈ తప్పు పనులను కృష్ణాష్టమి రోజు చేస్తే కృష్ణుడికి కోపం వస్తుంది, దరిద్రం పడుతుంది. కాదని చేస్తే ఇంటికి అస్సలు మంచిది కాదు. ఇంట్లో వారందరికీ కష్టాలు ఎదురవుతాయి. తరతరాల వరకు వదలని దరిద్రం ఎదురవుతుందని పండితులు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.